Hi friends, welcome to property promotion T V. Friends, మనం చూసినటువంటి ఈ వ్యవసాయ భూమి మొత్తం రెండు వందల డెబ్బై ఎకరాలు. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా జలదంకి దగ్గర ఉంది. ఈ ల్యాండ్ కావలికి చాలా సమీపంలో ఉంటుంది. పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ వ్యవసాయ భూమి యొక్క అమ్మకాలు కొనుగోలు విషయాల్లో Property Promotion TV channel తరపున పూర్తి సహకారం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అమ్మదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించండి. మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ఏరియాలో వ్యవసాయ భూమి మీ మీరు అనుకున్న బడ్జెట్లో కావాలంటే వెంటనే మాకు ఫోన్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలపండి. మీకు ఒక మంచి వ్యవసాయ భూమిని మేము అరేంజ్ చేసి ఇవ్వగలం. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ రెండు వందల డెబ్బై ఎకరాలు జలం జలదంకి దగ్గర ఉన్నటువంటి ఈ రెండు వందల డెబ్బై ఎకరాలు చాలా క్లియర్ టైటిల్, రెవెన్యూ పరంగా అంతా క్లియర్గా ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ పరంగా కూడాను ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా అంత క్లియర్గా ఉంది. ఎలాంటి ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లేకుండా, ట్వంటీ టూ ఏ లిస్ట్లో ఏ సర్వే నెంబర్స్ లేకుండా క్లియర్ టైటిల్ కలిగినటువంటి ఈ ల్యాండ్ ఎకరా ఒక్కింటికి ఇరవై లక్షల రూపాయలు చెప్తున్నారు. ఒక ఎకరం ధర ఇరవై లక్షల రూపాయలు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ వ్యవసాయ భూమి రెండు వందల డెబ్బై ఎకరాలను కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. మీ అభిప్రాయాన్ని మెయిల్ రూపంలో మరియు కామెంట్ రూపంలో కూడా మీరు తెలపవచ్చు. మా mail I D property promotion ninety nine at the rate of Gmail dot com. Friends, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.